ఇచ్చిన హామీలను అమలు చేయడంలో నిర్లక్ష్యం చేస్తుందని, హామీలు అమలు చేసేలా భయం ఉండాలంటే brs అభ్యర్థిని ప్రజలు గెలిపించాలని మాజీ mla gandra venkataramana reddy కోరారు. భూపాలపల్లి మండలం పంబాపూర్ దూదేకులపల్లి గ్రామంలో లోక్సభ ఎన్నికల సందర్భంగా వరంగల్ పార్లమెంట్ brs పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ను గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు రమణారెడ్డి. ఈ సందర్భంగా పంబాపూర్, దూదేకులపల్లి, గొల్లబుద్ధారం, గొల్లబుద్ధారం తండా గ్రామంలో ముఖ్య కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి డాక్టర్ సుధీర్ కుమార్ను గెలిపించాలని కోరారు. అనంతరం జాతీయ ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి ఉపాధి హామీ కూలీలను పలకరించి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మాయమాటలు, ఒట్లు, తిట్లు, అబద్ధపు ప్రచారాలు చేస్తూ హామీలు నెరవేర్చకుండా తేదీలు మారుస్తున్న కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి భయం కలిగించాలంటే brs పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ను గెలిపించాలని, లేదంటే తన పరిపాలనకు ప్రజల తీర్పు అంటూ ప్రచారం చేసుకుంటూ తిరుగుతాడు తప్ప హామీల అమలు గాలికి తిరుగుతాయి అని విమర్శించారు. ఇదిలా ఉంటే కొంతమంది గ్రామస్తులు మాజీ ఎమ్మెల్యే ఎదుట తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
గ్రామ పంచాయతీ కాంచెలు అటే చచ్చిపోయిండు. మరి ఇది మా రమణారెడ్డి సార్ కూడా ఎప్పుడు వచ్చిన గ్రామ పంచాయతీకి వెళ్ళి మరిపోయిండు ఆయన. ఇదంతా కావాల్సుకుని రాజకీయం చేస్తుంది. ఇంతెందుకు రాడు ఎమ్మెల్యే సాబ్ ఇక్కడికి? మనకు ప్రతిసారి రమణారెడ్డి సార్ ఆమదాలపల్లికి ఎప్పుడు వచ్చినా కూడా మనకు పల్లె ప్రతి రెండు పల్లెలకు వచ్చి చూసిపోతారు. తాగుదానం అంటే నీళ్ళు తాగుదానం అంటే రమణారెడ్డి సార్ కారణం. రోడ్డు నడతానం అంటే వాస్తవానికి రెండు బ్రిడ్జిలు కట్టాలంటే ఇక్కడి నుంచి ఒక పత్తి లోడ్ వేసుకపోతే వర్షాకాలం ఇక్కడ ఆ డీసీఎల్ బోర్ల పడి నా పత్తి సార్ పది పదిహేను బత్తాల పత్తి బోర్ల పడి ఆ పత్తిని మళ్ళీ తీసుకుని పోతే అక్కడ మధ్యలో దళారి కొనక పారేసిన రోజులు ఉన్నాయి మాకు. అట్లాంటి సిచ్యువేషన్లో ఒక రెండు బ్రిడ్జిలు వాస్తవానికి కమలాపూర్కు భూపాలపల్లికి ఐదు నిమిషాలు అనారోగ్య పాలైతే ఐదు నిమిషాలలో భూపాలపల్లి పోతారు. అట్లాంటి పరిస్థితుల్లో రమణారెడ్డి సార్ని ఇవ్వలేం మర్చిపోతాం సార్, చెప్పండి ఒకసారి. ప్రతి ఒక్కటి ఇక్కడ చే ప్రతి ఒక్క పని జరిగిందంటే మేము ఇక్కడ జీవిస్తామంటే అది మీ శ్వాసతోటి తెలుసా, అది వాస్తవం, మేము మర్చిపోము మేము.
గతంలో రమణారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అటవీ గ్రామాలన్నిటికీ వచ్చేవారని, ప్రస్తుత ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గ్రామ పంచాయతీ వరకు వచ్చి అటునుంచి అటే వెళ్లిపోయారన్నారు.
కాదు, పెద్ద అరి అనుభవం ఉన్నోడు కాదు, పెద్ద స్టడీ చేసినోడు కాదు, పరిజ్ఞానం తెలుసుకునే ప్రయత్నం చే- ఆయన నేర్పింది ఒక్కడే, రాసిస్తారు లీడర్లకు స్క్రిప్ట్ రాసిస్తారు అన్నాడు. ఇచ్చింది ఏంటంటే తిట్ల పురాణం రాసిచ్చిండు. ఎవరు పోతే వాడిని తిట్టాలి, వీడికి వస్తాడు వచ్చి నన్ను తిట్టిపోతాడు, ఇంకొకటి ఇంకోని తిడతాడు. తిట్టుడు తప్ప ఏమైనా ఉన్నదా? నిర్మాణాత్మకంగా చెప్పింది ఏమైనా ఉన్నదా? ఏముండదు. కాబట్టి వాస్తవాలు ఎన్ని రోజులు చెప్తూ అర్థం చేసుకుంటారు. నిజం మాట్లాడితే వారు నమ్ముతారు, కానీ అవాస్తవాలు నమ్మితే ప్రజలు నమ్మరు. కాబట్టి అన్నీ తెలిసిపోయినాయి.